హాయ్ ఫ్రెండ్స్, అందరికీ జై మాతాది. ఎట్లున్నారు అందరూ? మంచిగా ఉన్నారు కదా? మేము అందరం కూడా చాలా బాగున్నాము. నా పేరు రూపాలి. Welcome back to Ramalaxmi వ్లాగ్స్కి స్వాగతం. ఈ వీడియో నేను శుక్రవారం రోజు తీసిందండి మధ్యాహ్నము. అయితే నేను ఇప్పుడు లస్సీ చేస్తాను. 2 గ్లాసుల పెరుగు తీసుకున్న పొద్దుగాల. ఈ లస్సీ చేసుకోవడానికి మాత్రం పెరుగు అయితే ఫ్రెష్ తీసుకోవాలండి. దాంతో ఏమవుతుందంటే పెరుగు తీయగా ఉంటుంది, లస్సీ బాగా మంచిగా అవుతుంది. తీయగున్న పెరుగులనైతే షుగర్ కూడా తక్కువనే పడుతుందండి. అయితే దానితో పాటు మనము ఎంత వేసుకోవాలి షుగరు అనేది కూడా మనకు తెలిసిపోతుంది. అయితే ఇప్పుడు నేను మాత్రము చక్కెరను పొడి చేసుకొని 4 పెద్ద స్పూన్లు వేసిండు అన్నట్టు. ఈ లస్సీ చేసుకునేటప్పుడు కొలతలు లాంటివి ఏమి ఉండయండి, మనకు ఎంత స్వీట్నెస్ కావాలో మనం అంత వేసుకోవచ్చు. పప్పు పిడికిలి ఉంటుంది కదనండి, దాంతో నేను పెరుగునైతే ఇట్లా ఆడించేస్తాను. ఈజీ మిక్సీ ఉంది కానీ దాన్ని నేను యూజ్ చేయలేదండి, నేను పప్పు పిడికిలతోనే చేసుకుంటాను. మీ దగ్గర ఉంటే ఈజీ మిక్సీతో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు పాలది అట్టు ఉంటుంది కదా, ఆ అట్టు వేసుకొని కొన్ని పాలు పోసుకొని అట్లనే కొన్ని నీళ్ళు కూడా పోసుకొని ఇంకా బాగా కలుపుకోవాలి. నేను ముందుగానే దీంట్లో ఐస్ ముక్కలు వేసుకున్నా, ఆ తర్వాతనే నేను ఇట్లా కలుపుకుంటాను. 2 గ్లాసుల పెరుగు, ఐస్ ముక్కలు, పాలది అట్టు, కొన్ని పాలు, అట్లనే కొన్ని నీళ్ళు, కొన్ని పౌడర్ షుగర్, ఇవన్నీ కూడా వేసుకొని ఇట్లా కలుపుకోవాలి.
దీంతోనే మంచిగా అవుతుంది దాంట్లో.
ఇప్పుడు లస్సీ రెడీ అయిపోయిందండి. నేను ఇప్పుడు సర్వ్ చేస్తాను. అయితే ముందునే ఐస్ క్రీమ్ తీసుకొచ్చి పెట్టినాము మేము. ఇప్పుడైతే గ్లాస్లో పోసుకుంటాను.
रुकते थे फिर यहाँ पे।
అట్లనే ఐస్ క్రీమ్ కూడా వేసేసుకుంటాను. కొన్ని మీది నుంచి డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు, అవి కూడా వేసుకుంటాను. చూసిండ్రు కదనండి ఎంత ఈజీగా రెడీ చేసుకోవచ్చు. 2 గ్లాసుల పెరుగు ఉంటే చాలండి, ఇంట్లో నలుగురు కూడా తాగేయచ్చు. ఎండాకాలం పూట చల్ల చల్లటి లస్సీ మనం ఇంట్లో తయారు చేసుకొని మనం తాగితే అబ్బా ఎంత ఆనందం అండి. ఆ సుఖమే వేరుంటుంది, ఆ టేస్ట్ కూడా వేరే ఉంటుంది. ఇప్పుడు మేమైతే అందరం కూడా లస్సీ తాగుతున్నాం. సాయంత్రం పూట బాగా వర్షం వచ్చిందండి మాకు Maharashtra లో. ఫుల్ మబ్బొచ్చి ఫుల్ వాన వచ్చింది. అయితే కొంచెం వీడియో తీసేసిన.
మా ఇంట్లో ఈ పిచ్చుకలై గూడులు ఉన్నాయి. అయితే వాటికి నీళ్లు కూడా పెట్టి ఇట్లా దినుసులు కూడా పోస్తాము. గోధుమలు కొంచెం మిక్సీలో పట్టి పోసేసిన, ఇంకా వీటిలో వచ్చి బుక్తా ఉంటాయి అన్నట్టు. స్లాబ్ పైన కుండల నీళ్లు పెట్టిందండి పక్షుల కోసానికి. అయితే ఎప్పుడు వచ్చి పక్షులు ఇంటి చుట్టే ఉన్నట్టు ఉంటాయి, బాగా మంచిగా అనిపిస్తుంది. మనము మనుషులము అడిగి మరీ నీళ్లు తాగుతామండి, పక్షులు అట్లా కావు. అవి నీళ్ళ కోసానికి ఎంతో ఎంతో దూరం పోతాయి. నేనైతే అనుకుంటున్నా అందరూ కూడా ఇట్లనే వాళ్ళ వాళ్ళ స్లాబ్ల మీద పక్షుల కోసానికి మాత్రం నీళ్లు పెట్టాలని అనుకుంటున్నా. ఇల్లు మొత్తం తుడుచుకున్నానండి. ఇల్లు తుడవడం అయిపోయిన తర్వాత నేనైతే ఇప్పుడు కిచెన్లోకి వచ్చిన. పిల్లల కోసానికి ఆలు సమోసా చేస్తానా, దానికి కావాల్సిన పిండి అయితే తీసుకుంటానా. అయితే నేను ఇక్కడ మైదా వాడతలేనండి, నేను గోధుమ పిండే తీసుకున్నా, 2 ప్లేట్లు తీసుకున్నా. అట్లనే కొంచెము ఓమా కూడా నలుచుకొని వేసుకుంటాను. ఇప్పుడు కొంచెం పింక్ సాల్ట్ వేసేసుకుంటానా, అట్లనే కొంచెం తెల్లుప్పు కూడా వేసేసుకున్నా. ఇప్పుడు ఒక 2-3 స్పూన్ల నూనె వేసుకుంటానా. ఇప్పుడు అవన్నీ కూడా మంచిగా కలుపుకోవాలి. ఇవన్నీ కలుపుకున్న తర్వాత పిండిని ఇట్లా పిడికిల్లా పడితే ఒక ముద్దలాగా ఇట్లా రావాలండి. అప్పుడు పర్ఫెక్ట్గా తయారైందని అనుకోవాలి సమోసా పిండి. ఇప్పుడు కొన్ని కొన్ని నీళ్లు పోసుకుంటూ కలుపుకోవాలి. ఈ పిండిని మనకు బాగా లూజ్గా చేసేది లేదు, అందుకే కొన్ని కొన్ని నీళ్లు పోసుకుంటేనే కలుపుకోవాలి. నేనైతే బిందెల నీళ్లు తీసుకొని కలుపుకుంటానా, కొందరేమో కొన్ని గోరువెచ్చగా నీళ్ళు తీసుకొని కూడా కలుపుకుంటారు. అయితే ఇప్పుడు ఇట్లా గట్టిగా ఒక డో లాగా తయారు చేసుకొని కనీసము 10-20 నిమిషాల కోసానికి అయితే పక్కకు పెట్టేసేయాలండి. ఆలు చట్నీ కోసానికి అయితే ఇప్పుడు నేను 4 పచ్చిమిర్చీలు తీసుకొని ఇట్లా చిన్నగా కట్ చేసుకొని కొంచెం బరకగా దంచేసుకుంటా. సన్నగా కోసుకొని కూడా వేసుకోవచ్చు, కానీ ఇట్లా దంచుకొని వేసుకుంటే ఆ టేస్ట్ వేరే వస్తుంది, అందుకే నేను దంచుకుంటాను. పచ్చిమిర్చి పేస్ట్ ఇట్లుంటే సరిపోతుందండి. ఇప్పుడు నేను పొడి మసాలాలు తీసుకుంటాను. కొన్ని ధనియాలు, కొంచెం సోపు, ఓ 5-6 మెంతులు, 2-3 లవంగాలు, చిన్న తుకుడ దాల్చిని, ఒక 4-5 మిరపకాయలు, ఎండి మిరపకాయలు, ఇవన్నీ కూడా ఒక ప్యాన్లో వేసుకొని బాగా దోరగా వేయించుకోవాలి.
నిన్న రాలే, నిన్న తీసుకురాలే పార్సల్.
ఇట్లా మంచిగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు మిక్సీ జార్లో తీసుకొని అయితే వేసుకొని పొడి చేసుకుంటానండి.
ఇవాళ भाई लोग करके एक ग्रुप मंथन पाटिल है उसमें।
ఆలు సమోసా చేసేటప్పుడు ఈ పొడి మసాలాలు అయితే తప్పకుండా వేసుకోండి. ఎంత మంచి సువాసన ఉంటుందంటే అంత టేస్ట్ కూడా ఉంటుందండి.
చేస్తాను ఎవరికైతే జీతం ఇస్తానో ఆడు కూడా రాడు.
గ్యాస్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఆవల నూనె అయితే వేసుకుంటాను. నూనె కొంచెం వేడెక్కిన తర్వాత ఆవాలు జీలకర్ర వేసుకొని కొంచెం చిటపటలాడిన తర్వాత అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసుకుంటాను. కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. అట్లనే ఇప్పుడు ముందుగానే నేను దంచుకొని పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసేసుకుంటా. ఇప్పుడు పచ్చిమిర్చి కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని అట్లనే మనము మసాలాలు పొడి చేసుకొని పెట్టుకున్నాం కదా, ఆ మసాలా పొడి కూడా దీంట్లో వేసేసుకోవాలి. మొత్తం పొడి ఏం వేసుకుంటలేనండి, కొంచెమే పొడి వేసుకున్నా. అంటే ఒక 2 స్పూన్ల పొడి అయితే నేను వేసుకున్నా. మాకు ఈరోజు కూడా ఫుల్ వర్షం వస్తుందండి, బాగా ఉరుముతుంది బయట.
తెలుగు కూడా.
ఇప్పుడు కొంచెం పసుపు వేసుకున్న తర్వాత ముందుగానే ఉడకబెట్టుకొని పెట్టుకున్న ఆలుగడ్డలు కూడా వేసుకుంటానండి. నేను ఒక 4 ఆలుగడ్డలు ఉడకబెట్టిన, ఇప్పుడు అవి చించేసుకుంటాను. చలికాలము బఠానీలు వెళ్తాయి కదండి, పచ్చి బఠానీలు, అవి ఎండబెట్టుకొని పెట్టుకుంటే ఇట్లా ఎప్పుడైనా మనకు పనికొస్తాయి అన్నట్టు. అయితే అవి నైటే నానబెట్టుకొని పెట్టేసుకున్నా, కొంచెం ఉడకబెట్టిన, ఇప్పుడు అవి కూడా వేసుకున్న బఠానీలు. తర్వాత కొంచెం ఉప్పు వేసుకున్నా. ఇప్పుడు కొంచెం పింక్ సాల్ట్ కూడా వేసేసుకుంటాను. ఆ తర్వాత కొంచెము ఆమ్చూర్ పౌడర్ కూడా వేసుకున్నా. ఆమ్చూర్ పౌడర్ వేసుకుంటే కొంచెం పులుపు వస్తుందండి, అయితే ఆమ్చూర్ పౌడర్ వేసుకోవాలి, బాగా మంచి టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు మొత్తం కూడా కలుపుకున్న తర్వాత ఇందులో ఫైనల్గా కొత్తిమీరకైతే వేసేసుకుంటాను. ఇంకా దించేసుకోవడమే. ఇప్పుడు ఫైనల్గానైతే సమోసా తయారు చేసుకుంటానండి. చేతికి వచ్చేంత ముద్ద తీసుకున్నా. ఇప్పుడు అది ఒక రొట్టెలాగా చేసేసుకుందాము. రొట్టె చేసుకునేటప్పుడు బాగా పలసగా చేసుకోవద్దండి, కొంచెం మందంగానే ఉంచుకోవాలి. బాగా సన్నగా చేస్తే సమోసా బాగా సన్నగా అయిపోతుంది, అంటే సతికిపోయినట్టు అవుతుంది. ఇప్పుడు కత్తితోటి మధ్యలో నుంచి కట్ చేస్తా. ఇట్లా కట్ చేసుకున్న తర్వాత ఒక సగం భాగం తీసి పక్కకైతే పెట్టేసుకొని ఇంకో సగం భాగము సమోసా అయితే చేసేసుకుందాము.
इसको चिपका दोनों बीच में।
సమోసా చేసుకోవడానికి ముందుగా కట్ చేసుకున్న భాగం అయితే నీళ్ళు పెట్టుకొని తడి పెట్టుకోవాలి. తర్వాత ఇట్లా అతక పెట్టుకొని ఒక కోన్ లాగా తయారు చేసుకోవాలి.
నీళ్ళ తడి పెట్టేటప్పుడు అయితే మంచిగా పెట్టాలండి, మంచిగా అతక పెట్టాలి. ఎందుకంటే మనము నూనె లేసిన తర్వాత పలగద్దు కాబట్టి కొంచెం జాగ్రత్తగానైతే ఈ కోన్ తయారు చేసుకోవాలి. ఇప్పుడు తయారైన కోన్లా ఆలుగడ్డ చట్నీ అయితే నింపేసుకుంటాను. అయితే నేను ఇప్పుడు స్పూన్నర ఆలుగడ్డ చట్నీ అయితే తీసి వేసుకుంటాను. ఇప్పుడు సమోసాకు ఒక జుట్టులాగా తీసుకోవాలండి. ఎక్కడనైతే మనము నీళ్ళు పెట్టి అతకబెట్టినామో అదే భాగాన్ని ఇట్లా జుట్టులాగా తీసుకోవాలి. ఇప్పుడు మిగిలిన రొట్టెకు మాత్రము నీళ్లు పెట్టి ఇట్లా అతక పెట్టేసేయాలి. బాగా మంచిగా అతకబెట్టాలండి. నేను చెప్పినా కదా, నూనెలో వేస్తేనే పలిగిపోతుంది, అందుకే బాగా జాగ్రత్తగా ఇట్లా అతికి పెట్టాలి. ఇప్పుడైతే సమోసా రెడీ అయిందండి. అన్నీ కూడా ఇట్లనే చేసేసుకునేది ఉన్నదండి. ఇప్పుడైతే నేను మొత్తం కూడా చేసుకున్నా. ఇంకా ఇదైతే లాస్ట్ అన్నమాట ఇప్పుడు చేసేది. ఇప్పుడు ఈ సమోసాలను కొంచెం సేపు పక్కకు పెట్టి ఇందులో కోసానికి నేను ఇప్పుడు చట్నీ తయారు చేసుకుంటానండి. ముందుగానైతే ఉల్లిగడ్డలు సన్నగా కోసుకొని పెట్టేసుకున్నా. ఆలు చట్నీ కోసం చేసిన పొడి మసాలా కూడా వేసేసుకుంటాను. ఒక స్పూన్ వేసుకున్నానండి. అట్లనే కొంచెం పింక్ సాల్టు, ఇంకా వైట్ సాల్టు, ఇంకా కొంచెం ఆమ్చూర్ పౌడరు, అట్లనే చాట్ మసాలా వేసుకున్నానండి. అట్లనే కొంచెము టమాటో సాస్ కూడా వేసుకొని ఇప్పుడు కొంచెం కలుపుకోవాలి. అందులో కొన్ని వాటర్ కూడా పోసుకోవాలి. కొంచెం దంచుకోవాలండి. ఇది దంచుకుంటే మెత్తగా అయిపోతుంది. ఈ తర్వాత కొంచెం కారం పొడి వేసేసుకుంటా. ఆ తర్వాత కలుపుకొని ఇంకా పక్కకైతే పెట్టేసుకుంటా. ఇప్పుడు మనకు సమోసా కోసం కావాల్సిన చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడే అంత నూనె అయితే పోసేసుకుంటాను. ఇంకా నూనె వేడెక్కిన తర్వాత సమోసాలు అయితే వేసుకుంటానండి. అయితే ఫ్లేము లో ఉంచాలి, అసలు హై పెట్టనే పెట్టకూడదు. ఎందుకంటే సమోసాలు లోపల నుంచి కాలవు, పిండి పిండే ఉంటాయి. అందుకే ఈ సమోసాను మాత్రము లో ఫ్లేమ్ మీదనే వేయించుకునేది ఉన్నది. టైం తగులుతుందండి సమోసా వేయించుకోవాలంటే. చెయ్యి తింపుతూనే ఉండాలండి. అన్నిటి కలర్ కూడా ఇట్లా వచ్చేస్తుంది అన్నట్టు గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేస్తాయి. ఇప్పుడైతే కొన్ని దీంట్లో నేను పచ్చిమిర్చీలు కూడా వేసేసుకొని కాల్చుకుంటా. మొత్తానికైతే సమోసాలు రెడీ అయినాయండి. ఇప్పుడు నేను తీసైతే ఒక ప్లేట్లో వేసేసుకుంటాను.
ఇప్పుడు ఇవి మొత్తం రెడీ అయిన తర్వాత ఇంకొకసారి కూడా వేసేసుకుంటానండి ఆయిల్లో. అయితే ఇప్పుడు ఒక 4 ఆలుగడ్డలతోని కనీసము 12, 13 సమోసాలు అయితే రెడీ అయినాయండి. అన్నీ కూడా ఇట్లా రెడీ అయిపోయిన తర్వాత తీసి అయితే నేను ఇట్లా ఒక ప్లేట్లనైతే వేసేసుకుంటాను. ఇప్పుడు నేను సర్వ్ చేసుకుంటానండి. సమోసా ఉన్ను పచ్చిమిర్చీలు వేయించినవి ఉన్ను తయారు చేసి పెట్టిన చట్నీ.
నచ్చది.
ఈ చట్నీతో సమోసా అద్రిపోతుందండి. సమ్మర్ సీజన్ కదా, ఆనియన్ చట్నీ ఉన్న సమోసా మస్తు సూపర్ కాంబినేషను. రాండి మీరు కూడా టేస్ట్ చూసి చెప్పారు ఎట్లయినాయో. ఇప్పుడైతే పిల్లలకున్న మా వారికి ఇచ్చేసిందండి, వాళ్ళైతే తింటాండ్రు. చాలా బాగానే అని చెప్పిండ్రు నాకు. పిల్లలు సమ్మర్ సీజన్ కదండి, ఇంట్లో ఉంటారు. అయితే ఇట్లనే ఏమన్నా చేసి పెడితే బయటి ఫుడ్డుకు తినకుండా ఇంట్లోనే తిని ఎంతో హెల్తీగా ఉంటారు. ఇప్పుడు నేను కూడా తింటున్నానండి. చాలా అంటే చాలా టేస్టీగా అయినాయి, అంత అద్భుతంగా అయినాయండి. ఇప్పుడు ఇవి తినడం అయిపోయిన తర్వాత బోళ్ళు అన్నీ తోమేసుకుంటాను. తోమడం అయిపోయిన తర్వాత సర్దుకొని పెట్టుడు కూడా పెద్ద పనేనండి. అవన్నీ సర్దుకొని పెట్టుకున్న తర్వాతనైతే ఇంకా ఇంతకుముందు నేను సమోసాలు ఫ్రై చేసుకున్న నూనె చల్లారిపోయింది. ఒక డబ్బాలనైతే తీసేసేసుకుంటాను. ఇట్లా ఫ్రై చేసుకున్న నూనె అయితే కూరలలో పోయానండి నేను. చపాతీ కానీ దోశ కానీ అట్లా వాడుకుంటాను అన్నట్టు. నూనె మొత్తం వడగట్టుకున్న తర్వాత ఇంకా మూత పెట్టి అయితే పక్కకైతే పెట్టేసుకుంటున్నానండి. ఇప్పుడు అదే కంచుట్ల నేను కూర చేస్తాను. ఆలుగడ్డ ఉన్ను వంకాయ. ఇంతకుముందు నేను సమోసా కోసానికి బఠానీలు ఉడకబెట్టి పెట్టుకున్నా కదా, ఆ బఠానీలు కూడా అందులో వేసుకున్నా. ఉన్ను బియ్యం కూడా పెట్టుకున్నా. ఇది మా మధ్యాహ్నం లంచ్ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీకు కొంచెమన్నా హెల్ప్ అవుతుందంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తా.